ఇవాళ భీమా సర్కిల్లో ఉన్నటువంటి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది డిఎస్ఎఫ్ పీడిఎస్ ఆధ్వర్యంలోన. విషయం ఏమంటే, కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో ఈరోజు నిమ్మక నీరెత్తు ప్రభుత్వ నిబంధనలు తూట్లు పొడుస్తూ, అదేవిధంగా తల్లిదండ్రులకు మభ్యపెట్టి మాయమాటలు చెప్పి బుక్స్ ఫీజు అంటూ, యూనిఫామ్ ఫీజు అంటూ, బస్సు ఫీజు అంటూ, తర్వాత డిపాజిట్ ఫీజు అంటూ ఇలా రకరకాల పేర్లతోన ఆదోని డివిజన్లో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలను భాష్యం అయితేనేమి, చైతన్య అయితేనేమి, నారాయణ అయితేనేమి, ఇలా ఏవైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో వాటి మీద ఈరోజు అధికారులు నిర్లక్ష్యం చేస్తూ, ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ఆదోనిలో ఎంఈఓ గారు కూడా ఈరోజు వినతి పత్రాలు ఇస్తే కూడా స్పందించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు ఉంది. ఆదోనిలో చూసుకున్నట్లయితే ఇదే ఒక్కసారైనా విద్యార్థి సంఘాలుగా ఇన్నిసార్లు వినతి పత్రాలు ఇస్తున్నా ఒక్క ఇన్స్టిట్యూషన్ అనేది సీజ్ చేశారా? ప్రతి ఒక్క ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లోన అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ప్రభుత్వ నిబంధనలే పాటించడం లేదు. మీరు ఏం చేస్తా ఉన్నారు? ఒక్కసారి DO గారు కూడా ఆదోన్నే ఏదో ఒక పాఠశాల, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలని విజిట్ చేసి ఆ ఏవైతే నిబంధనలు పాటించుకోకున్నట్లు ఉన్నాయో ఆ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలను తక్షణమే సీజ్ చేసి వాటిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిఎస్ఎఫ్ పీడిఎస్ఓ విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా దశల వారీగా ఉద్యమ కార్యాచరణలు పెడతాము. రానున్న రోజుల్లో కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించేందుకు ముందుండబోతామని తెలియజేసుకుంటూ, నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.